నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఈ వీడియో నేను చాలా సార్లు చేశానండి, అయినా సరే మనోళ్ళు ఇప్పటికీ కూడా నన్ను అడుగుతూనే ఉన్నారు. అయితే నేను పచ్చి కిచెన్ వేస్ట్ మొక్కలకి వేస్తే నాకు రిజల్ట్ ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తానండి. మంచి చిగుర్లు వచ్చాయండి, ఎంత బాగొచ్చాయో మొక్కలు. అలానే ఉల్లిపాయ మూటలు కూడా నేను 2 మూటలనే ఫ్రిడ్జ్లో వేశాను, కొన్ని కొన్ని డ్రమ్లో వేశాను. కానీ అవి ఇవి కూడా తీసి మనీ మొక్కలకే సర్దేశానండి. ఎందుకు అంటే అండి, మనం కంపోస్ట్ చేయడానికి 3 నెలలు ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో కొన్ని నీళ్లు బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అవే మన మొక్కలకి కప్పెడితే ఆ నీళ్లు కూడా మొక్కలకి అందో మరేమో తెలియదు కానండి, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. కానీ పురుగులు వస్తున్నాయి అంటున్నారు, నిజమేనండి. అయితే మనం తగు మాత్రంగా వేసుకుని దాన్ని మట్టి కలపటం వలన పురుగులు రావు. అయితే కంపోస్ట్ చేసినప్పుడు కూడా పురుగులు వస్తున్నాయమ్మా, మీరు చేసినట్టే చేస్తున్నాను అంటున్నారు. ఎండుటాకులు, పేపర్లో ఇలాంటివి కూడా మనకి కిచెన్ వేస్ట్లో కలుపుకుంటే తర్వాత మీరు చేసే విధానం ఎలా చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. దానికి ఇంకాస్త మట్టి కలపండి, అప్పుడు పురుగులు కనిపించవు మీకు. తర్వాత మాటి మాటికి చూడకండి, దాన్ని వేసి కప్పేసి ఉంచేయండి. అప్పుడప్పుడు నీళ్లు వెయ్యండి, కొన్ని నీళ్లు మాత్రమే, అంతే. అత్తమాను చూస్తే ఉంటాయండి, పొట్ట విప్పితే పురుగులే ఉంటాయి, మరి వాటిని చూడకూడదు. మీకు బయటికి వచ్చి ఇబ్బంది పెడుతుంటే మాత్రం కాస్త మట్టి కానీ కొన్ని ఎండుటాకులు కానీ కలుపుకోండి. మీరు ఎలా చేస్తున్నారో అదే మాదిరిగా మరి కాస్త మట్టి, మరి కాస్త ఎండుటాకులు ఉండేటట్టు చూసుకోండి, అంతే. అయితే ఈ అరటి పళ్ళుని మనం చాలా వీడియోలో చాలాసార్లు చెప్పానండి. అయితే మన ఫ్యామిలీ పెద్దదవుతుంది కదండి, మరి కొత్త వాళ్ళు వస్తున్నారు, మనీ మనీ అడుగుతూనే ఉన్నారండి. అయితే నాకు మనం ప్రతి మొక్కకే తాంబూలం అయితే ఇచ్చేద్దామండి. ఇవి దేవి గుళ్ళో పళ్ళండి. నేను ఇవాళ ఉదయం ఈ వీడియోని చేద్దామని మొదలుపెట్టానండి. మన తోటలో ఉన్న తులసి పువ్వులు పత్తిర్లు తీసుకుని అమ్మవారిని అలంకరణ చూపించటం అదే పెద్ద వీడియో అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో కలపకూడదు, దీన్ని చాలా ఉంటుంది ప్రాసెస్. నేను చాలా రకాలుగా అరటిపళ్ళని ఉపయోగిస్తాను. ఆ ఉపయోగించిన అరటిపళ్ళు ఇది అది ఎక్కువైపోతుంది అన్న ఉద్దేశంతో నేను మానేశానండి. ఈ వీడియో వేరే చేస్తున్నాను. అయితే మనకి ఇన్ని అరటిపళ్ళు ఉన్నాయి కదండి, మీకు ఇన్ని అరటిపళ్ళు ఒకేసారి మనం ఉపయోగిస్తున్నాం కాబట్టి తొక్కలను తీసుకుని పక్కకైతే పాడేద్దామండి. అయితే వీటిని మనం ఎండలో వేసి దీన్ని మరొక రకంగా ఆ తొక్కల్ని కంపోస్ట్ చేసుకుందాం. మనం ఈ తొక్కలో అరటిపండు వేస్తే మన తొక్క ఆలస్యం అవుతుందండి కంపోస్ట్ అవటానికే, గుజ్జు అయితే తొందరగా అయిపోతుంది. అయితే నేను చాలా సింపుల్గా ఈ అరటిపళ్ళని నేను కంపోస్ట్ చేసేసుకుంటాను. అరటిపళ్ళు కూడా బాగానే ఉన్నాయండి. అయితే దేవి గుళ్ళోనండి ఈ 10 రోజులు కూడా అరటిపళ్ళు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, మీకు అవన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. పువ్వులు కూడా మీరు కంపోస్ట్ చేసేసుకుంటే అండి తొందరగా కంపోస్ట్ అవుతుంది. ఆ కంపోస్ట్ మొక్కలకి ఇస్తే మంచిగా పువ్వులు పూస్తాయండి. అరటి పండే కాదండి, మనం పువ్వులతో చేసిన కంపోస్ట్ కూడా పువ్వులు పూయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మనకి తోటలో గులాబీ మొక్కలు ఉన్నవారు చక్కగా ఒక్కొక్క గులాబీ మొక్కకే కుండీ సైజుని పట్టండి. సపోజు ఇంత కుండీ ఉందనుకోండి, ఒక అరటి పండు సరిపోతుంది. అయితే ఒక ఈ సైజు కుండీ ఉందనుకోండి, రెండు పక్కల రెండు పెట్టండి, సరిపోతుంది. ఇలా మనం మట్టి కనిపించకుండా లోపలికంటా మనం అమర్చేసుకుంటే ఇది చక్కటి కంపోస్ట్ అయితే అయిపోతుంది. మనకి ఇన్ని రకాలుగా ఉపయోగపడే అరటిపళ్ళని పారేస్తామా? ఇవి పారేస్తారండి. మరో విషయం అండి, మీకు మొక్కలు లేని వాళ్ళకి ఇలాంటి అరటిపళ్ళు దొరికాయి అనుకోండి, ఆవులకి పట్టుకెళ్ళి పెట్టండి. ఆ ఆవులు మనకి గోశాలలో అయితే ఇంకా మంచిదండి. ఎందుకంటే అవి మనకి ఇళ్ళకాడ పెంచుకున్నాయి అనుకోండి, ప్రేమగా వాటికి ఆలన పాలన చూసి చక్కగా చూస్తారు. ఇవి గోశాలలో అనుకోండి ఏమవుతుందంటే అండి, పని వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. అందుకని అటువంటి ఆవులకి మనం ఈ అరటిపళ్ళు అందించండి. అంటే మరీ ఎక్కువ కాదనుకోండి, ఒక ఆవుకి ఒక 10 పళ్ళు వరకు పెట్టచ్చు. మీరు ఇలా చేయటం వలనండి మీ సొంతింటి కల నెరవేరుతుంది. అదే కాదండి, మనకి కొన్ని గ్రహ దోషాలు ఉంటే కూడా అరటిపళ్ళే కాదండి, ఏ పండైనా సరే మనం ఆవులకి పెట్టడం వలన ఆరోగ్యం కానీ ఇలాంటివన్నీ సమకూరుతాయండి. కుదిరితే అలా చేయండి. ఇది నా అనుభవం. మేము అరటిపళ్ళు ఎప్పుడూ కూడా మా వారు పట్టుకుని వెళ్ళి పెట్టి వస్తారండి. మనసులో అనుకున్న కోరికలు జరగని పనులు కూడా జరుగుతాయి. మీకు కుదిరితే ట్రై చేయండి, తప్పేముంది ఇందులో, పోయేది ఏమీ లేదు. ఒక చిన్న అరటి గెల తక్కువ రేటుది, మనకు ముగ్గుపోయి పాడేస్తాక రెడీగా ఉన్న అరటిపళ్ళు షాప్కి వెళ్ళి గెల ఇవ్వండి అంటే ఇస్తారు. చక్కగా కొని పట్టుకెళ్ళి ఆవులకి పెట్టండి. ఇలా మనం చిన్న చిన్న ప్రయత్నాలు ఎంతో ఫలితాన్ని తీస్తుందండి. అయితే ఈ అరటి పళ్ళు నేను సింపుల్గా ఎలా చేసేస్తున్నానో చూసేదిరిగండి రండి. ఈ అరటి పళ్ళనండి కంపోస్ట్ చేసామనుకోండి మనం, ఇది తొందరగా అవదండి. ఎక్కువ కోకోబీటు మట్టి, ఇది ఉంది కదండి గిన్నె, ఈ గిన్నెకి 4 గిన్నెలు అన్నా మన కోకోబీట్ అన్నా ఉండాలి, లేదన్నా మట్టి ఉండాలి. ఆ ప్రాసెస్లో పురుగులు కూడా రావచ్చు. ఒక 2 అరటి పళ్ళు అయితే వేద్దాము. ఇక్కడ ఒక పక్క చూస్తున్నారా, ఇలా మరొక పక్క మరొక అరటిపండు, ఇంతేనండి.
అసలు మరి దీని వంక చూడకండి, మరి దీన్ని పురుగులు వచ్చాయా లేవా మీకు పైకి వచ్చేసి ఇలా పొల్లిపోతుంటే ఆలోచించండి, అంతేకాని ఇంకా లోపల ఏమవుతుందో మీరు చూడొద్దు. అంతేనండి. ఈ చెట్టుకి ఇది చక్కటి పువ్వులు పూయటానికి కనీసం మనకు ఒక 10-15 రోజుల వరకు దీనికి ఏమీ ఇవ్వాల్సిన పని లేదు. అలానే ఇది ఉంది కదండి, ఇది చిన్న కుండీ అండి. మట్టి చూసారా సకానికి ఉంది, అందుకే నేను మల్సింగ్ వేశాను. ఎంత చక్కగా మనకి పెరిగిందో ఇది మొక్క, చిన్న కొమ్మతో వచ్చేస్తుందండి. ఈ కుండీ ఎంత ఉందో చూడండి, ఈ కుండీలో మట్టి ఎంత ఉందో చూడండి. ఈ మట్టి ఈ మొక్క ఎంత హ్యాపీగా ఉందంటే మనం ఇచ్చే లిక్విడ్లేనండి, లిక్విడ్లు ఇలాంటి పోషకాలు. నాకు ఇది చాలా సులువుగా ఉంటుందండి, అందుకే నేను నేరుగా ఇచ్చేస్తున్నాను. చాలామంది నన్ను మరి బాగా పెంచుకున్న వాళ్ళు, అంటే నాకంటే బాగా పెంచిన వాళ్ళు నన్ను మరి చాలా వేలనగా మాట్లాడుతున్నారు. నా ఫ్యామిలీకి అర్థమైందండి చాలు, నన్ను ఎవరు ఎక్కిరించినా నాకేం ఇబ్బంది లేదు. అయితే దీనికి కూడా నేను 2 వేసేస్తున్నానండి. కుండీ చూస్తే కూతుంది, ఇది 2 అరటిపళ్ళు అయితే పట్టేశాయి. చూసారా ఇలా పెరుగుతుందండి మట్టి. 2 అరటిపళ్ళు వేయగానే ఆ 2 అరటిపళ్ళు ప్లేస్ పెరిగింది చూసారా. ఇలా వేసాం కదండి, వేడైతే రాదండి, కానీ ఎక్కువ కప్పెడితే మాత్రం పురుగులు వచ్చే అవకాశం ఉంది. అందుకే మనం ఇలా మట్టిలో వేసేస్తే అండి వానపాములు తినేస్తాయండి. దీనికి పురుగు పట్టదండి, మనం కనిపిస్తే మాత్రం పురుగు పడుతుంది, పైకి కనిపించేటట్టు అసలు పెట్టొద్దు. అది పురుగులు అంటాం కానండి, అవి ఈగలండి. ఈగలో మేత ఎక్కడుంటుందో పుట్టగానే పిల్లలు తినటానికి అక్కడ మాత్రమే ఈగలు గుడ్లు పెడతాయండి. ఆ గుడ్లలోంచి బయటకు వచ్చిన పురుగుల్ని మనకి చాలా విపరీతమైన భయంకరమైన పురుగుల్లా కనిపిస్తాయి కూడానండి. ఇలానే ఇదే మాదిరిగా ఇప్పుడు 3 కుండీలకి ఇచ్చాను కదండి, అలానే ఇస్తాను. మరి ఇదే చూపించేస్తే ఎలా, ఇంకా మీకు చాలా ఉన్నాయి కదా. అలానే ప్రతి గులాబీ మొక్కకి కూడా 2 అరటిపళ్ళు అండి. తాంబూలం ఇచ్చేద్దామండి, నీకు తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. మనం ఈ ప్లేస్కి 2 అరటిపళ్ళు వేస్తున్నానండి. మనం చేసేది ఒకటేనండి, అరటిపండు అసలు కనిపించకూడదు, పూర్తిగా మట్టిలో కవర్ అయిపోవాలి. అలా అయితేనే మనకి ఇక్కడ పురుగులు రావు. పైకి కనిపిస్తే పురుగులు వస్తాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలానే వీటి అన్నిటికీ కూడా OWDC నీళ్లు కలిపి ఇద్దామండి. అలానే మనం ఈ అరటి పళ్ళండి OWDC నీటిలో మనం ఊరబెడదాం.
జోహాన్ క్యూ పద్ధతుల్లో చక్కగా బెల్లం వేసుకుని పర్మెంట్ చేసుకుంటే అండి 20 రోజులు ఆ జ్యూస్ కూడా చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. కానీ అంతకంటే మనకి ఖర్చు లేని ఉపాయం అండి ఇది. 20 రోజులు దాయాలా, మనం దాన్ని తిప్పుతూ ఉండాలా, మనీ దీంట్లోకి ఒక 5 కేజీలు బెల్లం పెట్టాలా, ఇదేమీ లేదండి. ఇందులో కాస్తంత OWDC వేసేస్తాను, 3 రోజులు పోయాక పోసేసుకుంటాం అంతే. ఆ నీళ్ళు కూడానండి మనకి మీకు చెప్తాను ఎలా వెయ్యాలన్నదని. ఇంతేనండి, ఇలా చేసేద్దాము. చేసేసి బకెట్లో వేసేసి ఇది నేను ప్రత్యేకంగా OWDC తెచ్చానండి. అందులో ఈ గుజ్జు వేసేద్దాం. వేసేసి కొన్ని నీళ్ళు వేద్దాం. చూసారా ఎంత బాగుందో కదా. నా చిన్నతనాన్నండి, మీలో ఎవరికి తెలుసో తెలియదు కానీ అరటి పండు అరుసు దాన్ని ఏదో అనేవారండి, దోమ తుడుగో ఏదో నాకు కూడా పేరు తెలియదు, ఎందుకంటే నా బాగా చిన్నతనం అండి. నేనైతే మా పెళ్ళికైతే నేను ఎవరో చేయటం చూశాను. అరటి పండు అరుసు తర్వాత బూరెలు ఇలా పిసికీసండి ఆ భార్యాభర్తల్ని తినమనేవారండి. అది చూస్తే మేమైతే వాంతులు చేసుకునేవాళ్ళం అండి బాబు. ఆ పద్ధతి మా పెళ్ళినాడికి మా వాళ్ళు ఎవరో చేయించలేదు, కానీ నేను ఎవరో పెళ్ళిలో చూశాను. దోమ తొడుగో ఏదో అన్న, నాకు పూర్తిగా తెలియదండి. నేను గట్టిగా ఉంటే ఒక 7-8 సంవత్సరాల వయసు ఉంటుందేమో ఆ టైంలో. ఇలాగే అది జ్ఞాపకం వచ్చిందండి నాకు. మీకు తెలిస్తే నాకు వివరించండి, దాని పేరు రావట్లేదు నాకు. ఇలా వేస్తున్నాను. ఇప్పుడు మనం OWDC కూడా వేసేద్దామండి. వేసి ఇంకో కొన్ని నీళ్ళు అయితే వేద్దాము. ఇప్పుడు ఈ నీళ్ళేమో మనం ఇప్పుడు ఏట్లకైతే మనం అరటిపళ్ళు కప్పెడుతున్నామో దానికి ఈ లీటర్కి 10 లీటర్ల నీళ్ళు వేసి వేద్దామండి. దీంట్లో కొన్ని నీళ్ళు అయితే వేద్దాం. చూసారా, ఇదిగోనండి. దీన్ని ఇలా మనం 3 రోజులు పోయాక ఉపయోగించుకుంటే మంచి ఉపయోగాలు ఉన్నాయండి. అయితే ఇప్పుడు మనం ఇలా మూత అయితే పెట్టేద్దాము. తర్వాత ప్రతి అరటిపండు వేసిన కుండీకండి మనం OWDC వేసామనుకోండి, ఇలా ఇది మంచిగా కంపోస్ట్ అయిపోయి ఆ మొక్కకి చాలా బలం అయితే తెస్తుంది. అలానే ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, మనం 3 రోజులు పోయాక ఇలా ఒక లీటర్ నీళ్ళు ఇలా బకెట్లో వేసేసుకుని అంతే, ఇలా మనం మొక్కలకైతే ఇచ్చేసుకుంటాం. చూసారా, ఇది ఇంతే. ఇలా ప్రతి దానికి కూడా మనం ఈ నీళ్ళు ఇవ్వటం వలన మొక్కలైతే మంచిగా వస్తాయండి. ఇందులో ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసాం కదండి, ఇంకేది అవసరం లేదు. అయితే మన ఇంట్లో తాటి బెల్లం పాడైపోయిందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి దాశాను. ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసాక మనీ ఫ్రిడ్జ్లో పెట్టాలి, పెట్టలేదు, బూసు వచ్చేసింది. మనకి ఏ ఇంట్లో ఎప్పుడైనా సరేనండి బూసు వచ్చింది అంటే మాత్రం మీకు మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఏ డౌటు పడక్కర్లేదు, ప్రతిదాన్ని మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. ఈ తాటి బెల్లం కూడా ఇందులో వేసేస్తున్నాను. అసలు మనం బెల్లం వేయవలసిన పని లేదు, ఎందుకంటే మనం ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసాం కాబట్టి వేయవలసిన పని లేదు. మనకి ఇది పాడైపోయింది కాబట్టి వేసానండి. 10 లీటర్ల నీళ్ళు 1 లీటర్ ఈ జ్యూస్ వేసుకుని ప్రతి మొక్కకి ఇచ్చేసుకోవచ్చండి. మన తోట అంతటికీ కూడా ఇది సరిపోతుంది. చిన్న చిన్న కుండీలకి కుదరలేదు కప్పెట్టడానికి అన్న వాటికి మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇది మాత్రమండి ప్రతి దానికి నేను ఇలా ఇచ్చేసుకుంటాను. ఇప్పుడు ఏమేమి వాటికి నేను వేసానో అవన్నిటికి కూడా ఈ ఓడబ్ల్యూడిసి నీళ్ళైతే వేసేస్తా. ఇది చూసారా, ఇది మనం ఒక పాదు మొదలని వేసిన డబ్బా అండి. అన్ని రకాల వేసేసాం. చక్కగా కంపోస్ట్ అయితే అయిపోయింది. ఎంత బాగా అయ్యిందో చూడండి. కానీ ఇప్పుడు మనం దీంట్లో అరటిపళ్ళు ఎలా వేయాలన్నది చెప్తాను మీకు. ఇందులో అరటిపళ్ళు వేసుకుని ఒక మొక్క మొదలను పెడితే దాని రిజల్ట్ కూడా ఎంత బాగుంటుందో మీకు చూపిస్తాను. ఇది చూసారా కంపోస్టు, మనకి ఏ మొక్క కావాలనుకున్నా ఈ కంపోస్ట్ వాడుకోవచ్చు. అయితే మనం ఈ కుండీకండి అడుగునైతే కొంచెం మట్టి వేస్తున్నానండి. ఇలా అరటిపండు తొక్కలతో కూడా చేసుకోవచ్చు. అయితే ఈ అరటిపండుని నేను ఇలా మట్టిలో కలిపి వేసేస్తున్నానండి. ఎందుకు అంటే మీకు చెప్పాను కదా, ఇక్కడ మట్టి లేకపోతే పురుగులు వచ్చేసి అవకాశం ఎక్కువ ఉంది. ఇలా వేసేసుకుంటే ఇలా ఒక తొక్క పలంగా అరటి తొక్కలు వేసుకోవచ్చు, లేదా మీకు అంటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు ఇలా వేసుకోవచ్చు. ఇలా ఇలా వేసేసుకుని పైన కాస్త మట్టి వేసేసుకుని ఏ పాదు మీకు డల్లగా అనిపిస్తుందో ఆ పాదుకి ఈ డబ్బా పట్టుకెళ్ళి మనం కప్పేస్తామేనండి. చూపిస్తాను రండి, ఏ పాదులోంచి తీసానో అదే పాదుకి పెట్టేద్దాం. ఇదిగోనండి, ఇది దొండపాదు. ఈ దొండపాదుకి ఇక్కడ చూసారా ఎంత లావుందో. అలానే ఇది చూసారా, ఈ డబ్బానే ఇదే బెజ్జం ఇక్కడి నుంచే తీసానండి, మనీ ఇక్కడే పెట్టేశాను. దీంట్లో కొన్ని నీళ్ళు అయితే వేద్దాము. వేసి ఇప్పుడు అన్ని మొక్కలకి కూడా ఇది ఆహారం అందుతుంది. ఇలా మూత అయితే పెట్టేశాను. ఇది కాకరపాదు, ఇది దొండపాదు, ఇది పుచ్చపాదు, అన్నిటికీ మనకు ఉపయోగపడుతుంది. ఎంత సులువుగా మనం వీటికి ఇచ్చుకోవచ్చు. ఇలాగే కిచెన్ వేస్ట్ కూడా వేసుకోవచ్చు. కొన్నాళ్ళకి అలా కిచెన్ వేస్ట్ అయితే కంపోస్ట్గా మారిపోతుంది. చూశారు కదా ఎంత బాగా అయిందో కంపోస్టు. ఇలా నేను పాదులకి ఇలా చేయటం వలనండి ఒక కాయ కాసి చనిపోతుందండి మాధవి గారు అని చాలామంది అంటున్నారండి. అలాంటి వారు ఇలాంటి దాంట్లో ఏదో ఒకటి, ఇదే కాదండి, మన ఇంటి కూరగాయ తుక్కులు కూడా ఇలా వేసుకోవచ్చు. మట్టి పైన లేరు మట్టి వేసి కవర్ చేసేసుకోండి. మీకు పురుగులు కనిపించవు. మాటి మాటికి చెయ్యి పెట్టి చూడకండి, అసలు దీని వంక చూసే పనే లేదు మనకి. నేను చూడనండి, ఇంకా దాన్ని మనీ ఏ నెలకో 2 నెలకో కంపోస్ట్ తీసుకుంటాను అంతే. మనం పురుగులు లేకుండా మనకి కంపోస్టులు చేసుకోవాలంటే మనం ఇలా అడుగును మట్టి వేసానండి బకెట్లో. ఇప్పుడు ఒక లేరుగా ఈ అరటిపళ్ళు తొక్కలు కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదండి, ఈ తొక్కల్ని నేను ఎండబెడదామన్న ఆలోచనతో లేదా మరో దానికి ఉపయోగిందామని ఒలుస్తున్నాను. తొక్క కొంచెం కంపోస్ట్ అవటం టైం పడుతుంది మనకే. అయితే ఈ అరటిపళ్ళు అన్నీ కూడా ఇలా ఈ బకెట్లో కంపోస్ట్ అయితే చేసుకుని ఏ మొక్కకి కావాలంటే ఆ మొక్కకి వేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ అరటిపళ్ళు మట్టి ఈ రెండే ఉపయోగిస్తున్నాను. మీకు ఏమన్నా చెక్క పొట్లాడిది ఉంటే కూడా ఉపయోగించుకోవచ్చు, లేదంటే కోకోబిట్ కూడా ఉపయోగించవచ్చు. కోకోబిట్ కూడా చాలా బాగా అవుతుంది. ఒక లేరు వేసాం కదండి, ఇప్పుడు మరో లేరు మట్టి వేసేస్తున్నా. ఇలా ఇలా వేసేసి అప్పుడు మనీ మరో లేరు అరటిపళ్ళు అయితే వేసేస్తున్నా. ఇలా ఈ బకెట్ అంతా కూడా మనం కంపోస్ట్ అయితే ఇలా చేసుకుందాము. మనం డ్రమ్ములో వేసామనుకోండి గుంపులో గోయింది అయిపోతుందండి. అలా కాకుండా మనకి ఏ మొక్కకి కావాలి అనుకున్న వాటికి ఇది ఇవ్వచ్చు. అందుకే నేను ఇది ప్రత్యేకంగా చేస్తున్నాను. అయితే దీన్ని కూడా మనం ఒక 20 రోజులు నెల వరకు దీన్ని ఓపెన్ చేసి చూడకూడదండి. మాటి మాటికి చెయ్యి పెట్టి అయ్యిందా లేదా చూడనండి నేను. ఇది ఒక నెల రోజుల వరకు దీని వంక చూడకూడదు. పైన ఎత్తుగా ఒత్తిగా మట్టి వేసేస్తాం అంతే. దీని కింద నుంచి ఏదైనా వాటర్ వస్తే మనం జాగ్రత్త చేసుకుని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. అయితేనండి ఈ అరటిపండు ఒకరోజు నాకు ఇంత పని ఉంది కదా, ఇలాంటి ప్రతిరోజు కూడా గుడికాడ ఇన్ని ఉంటాయండి. మరి నేను ఒక్కరోజు తెచ్చే నేను చక్కబెట్టలేకపోతున్నాను. ఇంకింతకు మించి అయితే నా వల్ల కాదు.
ఇది కూడా మీకు వీడియో చేద్దామని తెచ్చానండి. అయినా నా మొక్కలకి కూడా కావాలి కదా అప్పుడప్పుడు, మరి మొక్కలకి ఫుడ్ ఇవ్వకపోతే ఎలా? ఇందుకేనండి ఇలా చేయబట్టే నేను ఎప్పుడు ఏవి కొనక్క లేకుండా నాకు ఫుడ్ అయితే అయిపోతుంది. చూసారా, ఇలా ఒక్కొక్క లేరుగా మనం మనీ వేసేస్తాం. ఇలా మొత్తం వేసేయటమేనండి. వేసేసి ఇది ఒక పెద్ద బకెటు, పెద్ద కుండీలు ఉన్నాయి కదా మనకి, ఆ కుండీ పక్కన పెట్టామనుకోండి, దీంట్లోంచి వచ్చిన వాటర్ ఆ మొక్కకి బాగా ఉపయోగపడుతుంది. ఇలా మీకు కుదిరితే ఎక్కువ మట్టి ఉంటే ఇలా కంపోస్ట్ చేసేసుకోండి, తొక్కలతో సహా వేసి చేసేసుకోండి, ఏం పర్వాలేదు. ఈ తొక్కల్ని కూడా మనం ఇదే మాదిరిగా కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఇలా వేసేసాం. ఇంకెన్నో లేవు, ఇంకా ఆపేద్దాము. పెద్ద చెట్లు ఏదైనా చెట్లకి కత్తిమావి వేసేద్దాం. నేను ఇలా ఇవ్వబట్టే మా తోటలో పువ్వులైతే బాగా పూస్తున్నాయండి. అయితే ఇది గుడికెళ్ళి నేను మూట అయితే కట్టానండి. నాకు తేటా కావలేదు, తెచ్చి అంత బరువు ఎక్కువ ఉంది. మా వారిని బతిమాలితే ఇసుక్కుని తెచ్చారండి. పోనీ ఏదో తెచ్చారు, మీకోసం వీడియో అయ్యింది నాకు. అవునండి ఓయ్, వీడియో అంటే తెస్తున్నారండి నాకు. ఇలా చక్కగా ఇది కంపోస్ట్ తొందరగా అయిపోతుంది. మన కింద బెజ్జు ఉంది కదా ఈ బకెట్కి, మనం పెద్ద కుండీ చెట్టులో పెడదామండి. లేదంటే ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెడదాం పాదుల దగ్గర, మంచి బలంగా ఉంటుంది. ఇంకా కుదిరితే ఇంకా మట్టి వేసుకోండి మీకు ఏమైనా డౌట్ ఉంటేని. అంతేకాని దీన్ని అసలు చెయ్యి పెట్టి చూడొద్దు. చూసారా, దీని నిండా వానపాములు ఉంటాయండి. మీకు కుదిరితే ఇది చూసారా, అల్ల నేరేడండి, అదేనండి జంబో నేరేడు. ఇక్కడ మనకి ద్రాక్షపాదు ఉంది, చాలా స్లోగా ఉంది. ఈ ద్రాక్షపాదు మొదలకైతే పెట్టాను. మనం ప్రతిరోజు నీళ్ళు వేస్తూ ఉంటాం కదండి, ఆ నీళ్ళ మొక్కకి వెళ్ళి మంచి ఫుడ్ మొక్కకు అందుతుంది. ఇలా అయితే అమర్చేసానండి. ఇక మనం ఇందులో ఒక కుండీని కూడా ఇలా అమర్చుకోవచ్చు. ఈ ప్లేస్ కూడా మనకు కలిసి వస్తుంది. దీంట్లో వేసిన నీళ్లు దీనికి కూడా వస్తాయి. ఇంతే. తొక్కలను కూడానండి మట్టిలో కలిపి కంపోస్ట్ చేసుకుంటే చక్కగా అయిపోతుంది. లేదంటే డ్రమ్ములో వేసుకోవచ్చు. కానీ వీటిని ఎండబెడదామనండి తొక్కలను అయితే తీసాను. ఎండలో వేద్దాము, ఎండాక వీటిని పౌడర్ చేద్దాము. టీ పొడి దీన్ని మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. దీన్ని చూద్దామండి, గట్టిగా ఎండ కాస్తే ఎండుతాయి, లేదంటే కంపోస్ట్లోకి వెళ్ళిపోతాయి. బాగా అయిన కంపోస్ట్ ఉంది కదండి, మనం పాదులో తీసుకున్నాము, దాన్ని వంగ మొక్కలకైతే వేసేద్దాము.
ఇలా మనీ మనం అక్కడ కాస్త వేసుకున్నాం కదా, అది మనీ పెరుగుతుంది. ఇలా మనం ఇలా వేస్తూ ఉంటుంటే ఇలా పెరుగుతూ ఉంటాయి మొక్కలు. ఇంతేనండి, నేనైతే ఇలా సులువుగా చేసుకుంటాను. వీటికి కూడా మొన్న కొన్ని కొన్ని ఉల్లిపాయలు అయితే కప్పెట్టానండి. వంకాయలు అయితే కోడిగుడ్డు వంకాయలు మొక్కలైతే స్టార్ట్ అయినాయి. నేను ఒకే రకం వంకాయ అయితే వేశానండి. పెద్దగా వంకాయలు తినం మేము, అందుకే నేను ఈ కోడిగుడ్డు వంకాయలు మాత్రమే వేస్తాను. ఒక 6 మొక్కలు ఉన్నాయి చాలండి. ప్యాషన్ ఫ్రూట్ మొక్కకే మనం ఇలా కొంచెం అరటిపళ్ళు వేసి నేను ఆ పాదులు అయితే పెడతానండి. ఇది ఇలా వేసేద్దాం. ఇలా కొంచెం మట్టి, కొంచెం అరటిపళ్ళు ఇలా వేసేసి పూర్తిగా మట్టి వేసి కవర్ చేసేసి ఆ పాదుకి కాస్త దూరంలో ఈ డబ్బాని అయితే పెట్టి మనం కాస్త అన్ని నీళ్ళు అయితే వేద్దామండి. అంతే, ప్యాషన్ ఫ్రూట్ మొక్క పాకుతుంది, దానికి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క అండి. ఇదేమో మన బొబ్బర్లండి. ఈ రెండాటి మయాన్ని మనం ఇలా డబ్బా అయితే ఇలా అమరుద్దాము. అంతే, కొంచెం నీళ్ళు అయితే వేద్దాము. ఇది చాలా బాగా పెరుగుతుంది. ఇప్పుడు కాయలు అయితే మనకి రెండు కూడా కాయటానికి రెడీగా ఉంటాయి. పూత అయితే వచ్చిందండి, మీకు పూత చూపిస్తాను. ఇదిగోనండి, పువ్వు అయితే ఇలా ఉంది చూసారా. ఇక ఇవి కాయలు కాయాలంటే మనం దీనికి ఇలా అదనంగా ఇస్తే చక్కగా కాయలు అయితే కాస్తాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ రోజుకి ఇలా సర్దాను కదండి. మనీ రేపొద్దున్న ఇంకోసారి తెచ్చినప్పుడు పెద్ద చెట్లకి ఒక తొక్కలతో సహా ప్రతి మొక్కకి ఒక గొయ్యి తీసి కప్పేడేస్తానండి సులువుగా. మీకు వీడియో కోసమని ఇన్ని రకాలుగా చెప్పాను. ఇప్పుడు మనం పెద్ద చెట్లకి ఒక్కొక్క దానికి 4-5 పళ్ళు చొప్పున, బాగా పెద్ద చెట్టు అయితే ఒక 10 పళ్ళు గొయ్యి తీసి కప్పెట్టేసుకుందాం, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ వాళ్ళకే ఇన్ని రకాలుగా మీకు చెప్పానండి. మీకు ఏది సులువు అనిపిస్తే అది వేసుకోండి. ఈ కనకాంబరాలు ఉందండి, దీనికి ఎక్కడ మనం కప్పెట్టడానికి కుదరదండి. చక్కగా ఈ నీళ్ళు ఉన్నాయి కదండి ఇప్పుడు తయారు చేసినవి, ఆ నీళ్ళు అయితే వేద్దామండి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పద్ధతి చేస్తూ ఉంటాను నేను, ఎందుకంటే దేనికి ఎలా కుదురుతుందో అలా చేస్తానండి. ఈ కొబ్బరి బొండాలు ఉన్నాయి కదండి, ఆ బొండాలకు కూడా నీళ్ళే వేస్తాను. ఇలా మనకి కుదిరినట్టు ఏ పద్ధతి కుదిరితే ఆ పద్ధతిగా మనం చేసుకోవాలని మీకు ఇన్ని రకాలుగా చూపించాను. మీకు ఏది సులువు అనిపిస్తే అది చేసుకోండి. ఇంతేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసింది చెప్పాను, మీకు ఎలా చేస్తున్నారన్నది నాకు కామెంట్లో తెలియజేయండి.
చూశారు కదండి, ఈ రోజుల్లో దేవుడికి తెచ్చిన పువ్వుల దండలు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ దేవుడికి పెట్టిన అరటి పళ్ళని వృధాగా చాలా వేస్ట్ అవుతుంటాయి. మీకు కుదిరితే ఇలా చేసుకోండి. నేను ఒక్కరోజు పళ్ళుని నేను ఇన్ని రకాలుగా చేసుకున్నానండి. ఇలా 10 రోజులు కూడా ఇలా ఇంకా ఎక్కువే ఉంటాయి. కానీ నేను చాలండి, నాకు ఇంతవరకును, ఇంతకు మించి అయితే నేను చేయలేను. చాలా కంపోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీకు ఇది ఉంటే అండి పువ్వులు పూయటానికి, కాయలు కాయటానికి మరి ఏమీ ఇవ్వాల్సిన పని ఉండదండి. నాకు ఇలాంటి వేస్ట్ని నేను తడుముకుంటూ ఉంటాను, ఎందుకంటే మాకు ఇవి దొరుకుతాయి కాబట్టి. నేను వేస్ట్ని వృధా చేయకుండా ఇలా చేసుకుని మనం మంచిగా మన మొక్కలకి ఇస్తే చక్కటి పూత కాత వస్తుంది కదండి. మా ఇంటి 2 ఇల్లుల తర్వాత ఉన్న ఈ గుళ్ళో ఇన్ని రకాలు దొరుకుతాయి, పువ్వులు కూడా ఉంటాయండి. తెచ్చుకుంటేని మంచిగా కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇది తప్పేం కాదండి, పారేసేదాన్ని మనం వారేయాలి అంటారు కదా, నేనైతే ఇలా చేసుకుంటాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో తెలియజేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సాయం పొందుదాం. చక్కటి పువ్వులు పూస్తే అందరికీ ఇష్టమే కదా. ఉంటానండి చిన్నారులు, బాయ్.